తప్పుడు ప్రచారాలతో brs party రైతులను మోసం చేసే ప్రయత్నం చేస్తున్నదని మండిపడ్డారు nizamabad రూరల్ శాసనసభ్యులు డాక్టర్ భూపతి రెడ్డి. ఈ మేరకు nizamabad congress భవన్ నందు జిల్లా congress కమిటీ అధ్యక్షుడు మానాల మోహన్ రెడ్డి అధ్యక్షతన రాష్ట్ర ఉర్దూ అకాడమీ చైర్మన్ తాహిర్ బిన్ హుందాన్, రాష్ట్ర congress ప్రధాన కార్యదర్శి గడుగు గంగాధర్లతో కలిసి మీడియాతో మాట్లాడుతూ congress ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజాప్రభుత్వం వచ్చిందని ప్రజలు ఆనందంగా ఉన్నారని, ప్రభుత్వం వచ్చి ఆరు నెలల్లోనే ఇచ్చిన హామీలు నెరవేరుస్తూ విజయంతో ముందుకు వెళ్తుందని తెలిపిన ఆయన, అది చూసి తట్టుకోలేక కేటీఆర్, హరీష్ రావులు పచ్చి అబద్దాలు మాట్లాడుతూ ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారని మండిపడ్డారు. రైతు రుణమాఫీ పైన congress ప్రభుత్వం స్పష్టమైన జీవో ఇచ్చిందని, అందులో భూమి ఉండి దానిపై రుణం తీసుకున్న కుటుంబానికి రెండు లక్షల చొప్పున రుణమాఫీ చేస్తామని తెలపడం జరిగిందని, ఈ ఐదు సంవత్సరాల్లో రైతులు తీసుకున్న రుణం మాఫీ చేస్తామని మార్గదర్శకాలు ఇవ్వడం జరిగిందని, అందులో భాగంగా రుణమాఫీ చేస్తామని వెల్లడించారు. రుణమాఫీ చేయడంలో ఎక్కడా కూడా అవినీతి జరగలేదని, ఎవరికైతే రుణం మాఫీ అవ్వలేదో వారి కోసం ప్రత్యేకంగా వ్యవసాయ అధికారులను నియమించడం జరిగిందని, సమస్య వచ్చిన నెల రోజుల్లో పరిష్కరిస్తామని జీవోలో స్పష్టంగా చెప్పడం జరిగిందని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు.
congress పార్టీ ప్రభుత్వం మరి revanth reddy గారి నాయకత్వంలో ఏర్పడ్డ తర్వాత ప్రజలందరూ కూడా హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే మళ్ళీ ప్రజాపాలన వచ్చింది, ఇందిరమ్మ రాజ్యం వచ్చింది, మరి గడిల పాలన పోయింది, మరి దౌర్జన్యము, కుటుంబ పాలన, అవినీతి మొత్తం మాయమైపోయినాయి అని చెప్పి ఈరోజు ప్రజలందరూ కూడా హ్యాపీగా ఉన్నారు. దాంట్లో భాగంగానే గత ఎనిమిది నెలల నుండి మూడు నెలలు సరే పార్లమెంట్ ఎన్నికల ఎన్నికల కోడ్ పోయినప్పటికీ, అంటే ప్రభుత్వం ఉన్నది ఆరు నెలలే, ఆరు నెలల్లోనే మేము చెప్పిన దానికంటే ఎక్కువనే ప్రజలకు ఇచ్చిన హామీలలో అన్నీ మేము అమలు పరుస్తూ ముందుకు పోతూ ఉంటే, ఇలా దయ్యాలు వేదాలు వల్లించినట్టు టీఆర్ఎస్ నాయకులు ఒకవైపు హరీష్ రావు, ఇంకోవైపు కేటీఆర్, అంటే బావ బామర్దులు ఇద్దరు, మా నాయకుడు అంటే వీళ్ళిద్దరు బిల్లారంగా తోడు దొంగల్లాగా మరి ప్రజలను రైతులను మభ్యపెట్టి తప్పుదోవ పట్టించి వాళ్ళు ఏదో రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అవన్నీ ఈ ఎందుకంటే టీఆర్ఎస్ అన్నదే అబద్ధాల పునాదుల మీద నిర్మించినటువంటి పార్టీ కాబట్టి ఇవాళ వాళ్ళకు ప్రజలు బుద్ధి చెప్పారు, అయినా ఇంకా బుద్ధి రాలే. సో ఇవాళ నేను ముఖ్యంగా ఇవాళ మీతో షేర్ చేసుకునే తెలుసుకునే ఏంటంటే, ఇవాళ వాళ్ళు రుణమాఫీ మీద మాట్లాడుతూ ఉన్నారు. నేను రుణమాఫీకి సంబంధించిన telangana ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ జియో కాపీని మీకు చూపిస్తా ఉన్నా. ఇది G O number five sixty seven. ఏ రోజు వచ్చిందంటే పదిహేను ఏడు రెండు వేల ఇరవై నాలుగు. ఈ జియోలో క్లియర్గా ఏం రాసింది ఉందంటే, రెండు లక్షల రూపాయలు ప్రతి రైతుకు ప్రతి కుటుంబానికి అందరికీ దానికి ఆదాయంతో సంబంధం లేకుండా మరి ఇక్కడ ఏంటంటే క్రైటీరియా, రైతుకు భూమి ఉండాలి, భూమి దానికి పాస్బుక్ ఉండాలి, పాస్బుక్ మీద లోన్ ఉండాలి. ఈ మూడే క్రైటీరియా. అక్కడ ధనవంతుడా లేకుంటే ఇంకా రైతా ఇంకే రైతా అని కాకుండా ఈ క్రైటీరియాతోని కుటుంబానికి రెండు లక్షలు, దయచేసి మీరు అర్థం చేసుకో, కుటుంబానికి రెండు లక్షల చొప్పున రుణమాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. దానికి కూడా ఒక ఫైవ్ ఇయర్స్ బ్రాకెట్ ఇచ్చినాం, పన్నెండు డిసెంబర్ రెండు వేల పద్దెనిమిది అంటే అప్పుడు అంతకుముందు పన్నెండవ తారీఖు వరకు kcr రుణమాఫీ చేస్తా అని చెప్పి దాన్ని కట్ ఆఫ్ లైన్ తీసుకున్న సందర్భంలో పన్నెండు పన్నెండు రెండు వేల పద్దెనిమిది నుండి తొమ్మిదవ తారీఖు మా ప్రియతమ నాయకురాలు సోనియా గాంధీ గారి బర్త్డే రోజు మరి ఏదైతే ఆ రోజు మనము నిర్ణయించుకొని ఒక వన్ ఇయర్ గ్యాప్లో తొమ్మిది డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు ఈ ఐదేళ్ల బ్రాకెట్లో ఎవరైతే లోన్లు రుణాలు తీసుకున్నారో షార్ట్ టైం లోన్స్ అంటే క్రాప్ లోన్ తీసుకునేది, లాంగ్ టర్మ్ లోన్ కాదు, కమర్షియల్ లోన్స్ కాదు, షార్ట్ టర్మ్ లోన్స్కు మొత్తం కూడా రెండు లక్షల వరకు కుటుంబానికి మాఫ్ చేస్తామని చెప్పడం జరిగింది. అయితే ఇవాళ మేము పదిహేనవ తారీఖు జీవో ఇవ్వడం జరిగింది, పద్దెనిమిదవ తారీఖే లక్ష రూపాయల రుణమాఫీ చేయడం జరిగింది. అదేవిధంగా ముప్పైవ తారీఖు నాడు రెండవ విడతగా మరి రెండు లక్షన్నర రూపాయలు అంటే జీరో నుండి లక్షన్నర ఉన్న వాళ్ళకు మాఫ్ చేయడం జరిగింది. ఇవాళ ఫిఫ్టీన్త్ ఆగస్టు నాడు మరి జీరో నుండి రెండు లక్షల ఉన్న వరకు రుణమాఫీ చేయడం జరిగింది. వీళ్ళందరూ మాట్లాడుతూ ఉన్నారు, ఒకటేసారి మాఫ్ చేస్తా ఉన్నారు కదా, విడతల వారీగా మాఫ్ చేస్తున్నారు అంటున్నారు. విడతల వారీగా కాదు, ఒక లక్ష ఉన్న వరకు ఒకటేసారి మాఫ్ చేసినాం. ఇవాళ మనం ఫిఫ్టీన్త్ ఆగస్టుకు రెండు లక్షలు ఉన్న వరకు ఒకటేసారి మాఫ్ చేసినాం. విడతల వారు ఎప్పుడు అంటారు, ఒకసారి యాభై వేలు, ఒకసారి నలభై వేలు, ఒకసారి ముప్పై వేలు ఇట్లా చేస్తే విడతల వారు అంటారు. మేము ఒక అదే అయితే మేము ఏమేం చేసినాము, ఒకసారి లక్ష మంది లక్ష రుణం ఉన్న వాళ్ళకు, రెండో విడతల మరి లక్షన్నర ఉన్న వాళ్ళకు, మూడో విడతల రెండు లక్షలు ఉన్న వాళ్ళకు మాఫ్ చేసినాం. అయితే మేము ఏం చెప్పినాము, ముప్పై ఒక్క వేల కోట్లు అవుతున్నాయి. ఇది ఒక చరిత్రాత్మకమైన ఘట్టము. భారతదేశ చరిత్రలోనే ఏ ఒక్క రాష్ట్రం కూడా రైతుల కొరకు రుణమాఫీ ఇంత పెద్ద ఎత్తున చేయలేదు. telangana రాష్ట్రం కొత్తగా ఏర్పడిన రాష్ట్రం అయినప్పటికీ మరి గతంలో పరిపాలించినటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం telangana ను మొత్తం అప్పులపాలు చేసినప్పటికీ మరి ఏడు లక్షల కోట్ల అప్పు చేసి మరి telangana ను సర్వనాశనం చేసిన టీఆర్ఎస్ పార్టీ నుండి మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని చెప్పి పైసా పైసా కూడగట్టి మరి ఒక్క పైసా కూడా దుర్వినియోగం కాకుండా బ్యాంక్ వాళ్ళతో మాట్లాడి అన్ని కూడా లీడ్ బ్యాంక్తోని, నేషనల్ బ్యాంక్స్తోని, మరి అదేవిధంగా ఈ గ్రామీణ బ్యాంకులు, తర్వాత సొసైటీ బ్యాంకులు అందరితో మనం డేటా తీసుకున్న తర్వాత దానికి ఏజెన్సీ కూడా నేషనల్ ఇన్ఫర్మాటిక్స్ సెంటర్లు కంప్యూటరీకరణ కొరకు కానీ ఈ సాఫ్ట్వేర్ హెల్ప్ తీసుకొని ఇవాళ ఇక్కడ ఈ కార్యక్రమం చేస్తా ఉన్నాం. దీంట్లో ఎక్కడ కూడా ఒక రూపాయి అవకతవక జరగకుండా చేస్తా ఉన్నాం. అయితే ఏంటంటే దాంట్లో క్రైటీరియా ఏం పెట్టినామంటే కుటుంబానికి రెండు లక్షలు కాబట్టి ఇవాళ చాలామందికి వాస్తవమే రుణమాఫీ కాలేదు. అయితే మేము ఇచ్చిన జీవోలు కూడా ఏమంటున్నామంటే ఈ జీవోలు కూడా క్లియర్గా ఉంది. వీళ్ళ మాట్లాడుతున్న ఒక్కొక్కరు ఇలా బుద్ధి బుద్ధి లేకుండా సన్యాసులాగా పది సంవత్సరాలు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏది మంత్రులుగా ఉన్నటువంటి ఈ నాయకులు ఇక మన దగ్గర ఉన్న చెంచాలు ఇలా రోడ్ల మీద కూర్చొని మాట్లాడుతూ ఉన్నారు. ఇలా వాళ్ళకి చెప్తా ఉన్నారు, జీవోలోనే రాసింది ఉంది. మేము నెల రోజుల్లో ఏదైతే రైతుల నుండి గ్రేవెన్స్ వస్తాయో దానికి నెల రోజుల్లో మేము పరిష్కరిస్తామని చెప్పడం జరిగింది. దీనికి మనం సపరేట్గా అగ్రికల్చర్ ఆఫీసర్లు, ఎక్స్టెన్షన్ ఆఫీసర్కి ఒక యాప్ కూడా ఇవ్వడం జరిగింది. బ్యాంకులతో ఇంకా మరి ఇంకా డేటా ఎంట్రీ ప్రాబ్లం ఉంటే కూడా టెక్నికల్ ఇష్యూస్ కూడా మేము మాట్లాడడం జరిగింది. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇలా ఇప్పుడు రేషన్ కార్డు లేని వాళ్ళకు రాలేదు. రేషన్ కార్డు ఎవరు ఇవ్వాలా? ప్రభుత్వం ఇవ్వాలా. గతంలో ఇచ్చిండ్రా పది సంవత్సరాల నుండి? పది సంవత్సరాల నుండి ఒక రేషన్ కార్డు ఇవ్వలేదు. ఇవాళ రేషన్ కార్డులు లేని వాళ్ళకు మనం ఎట్లా చేద్దాం అన్నది ఇవాళ రేపు గవర్నమెంట్ ఒక మొడాలిటీ ఇస్తున్నది. అది కుటుంబము నిర్ధారించాలా, ఒక వ్యక్తికి రోల్ ఉన్నది అనే కుటుంబానికి నిర్ధారించాలా. ఎవరు నిర్ధారించాలా, ఎట్లా నిర్ధారించాలా? రేషన్ కార్డే ప్రాథమిక క్రైటీరియా, అంటే అదొక గవర్నమెంట్ డాక్యుమెంట్. సో ఇవాళ రేషన్ కార్డులు లేని పరిస్థితి, రుణాలు ఉన్నాయి, పాస్బుక్ ఉంది, బ్యాంకులో రుణం ఉంది, రేషన్ కార్డు లేదు. వాళ్ళ పరిస్థితి ఏంటంటే ఇవాళ మేము గవర్నమెంట్ వాళ్ళకు మొడాలిటీ క్లియర్ చేస్తున్నారు, రెండు రోజులలోనే వస్తుంది అది. వాళ్ళు కంప్లైంట్ ఇస్తే దాని తర్వాత ఈ రేషన్ కార్డు వాళ్ళకు మరి ఎంఆర్ఓకి ఇస్తారా లేకుంటే ఇంకా సెక్రటరీకి ఇస్తారా, వాళ్ళకు కుటుంబ సభ్యుడు అని చెప్పి నిర్ధారణ సర్టిఫికేట్ ఇస్తారు. ఇచ్చిన తర్వాత దాన్ని తీసుకొని పోయి వాళ్ళు.